పంచాయతీరాజ్ విభాగంలోని పెండింగ్ పనులపై దృష్టి సారించాలని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అధికారులకు సూచించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జిల్లా పంచాయతీరాజ్ అధికారి నాగేశ్వర్ నాయక్తో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ నియోజకవర్గంలోని పలు గ్రామాలకు డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలన్నారు. పెండింగ్ పనులపై ఆరా తీశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అవకాశమే లేదని, ఇక్కడ గమనించిన ప్రతి అంశాన్ని నోటు చేసుకున్నామని, ప్రధాని మోదీకి అన్ని విషయాలు వివరిస్తానని కేంద్ర మంత్రి కుమారస్వామి తెలిపారు. మన్యం జిల్లా పార్వతీపురం సీతంపేట ఏజెన్సీలో విజృంభిస్తున్న విషజ్వరాలు. పాలకొండ, సీతంపేట ఆసుపత్రులలో రోగులతో నిండిపోయిన బెడ్స్. దోనుబాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి క్యూ కడుతున్న రోగులు. ఏపీ హైకోర్టులో వైసీపీ నేతలకు ఊరట. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వైసీపీ నేతలకు బెయిల్. లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం, ఆర్కే సజ్జల, దేవినేని అవినాష్కు ముందస్తు బెయిల్ మంజూరు. చంద్రబాబు నివాసంపై దాడి కేసులో జోగి రమేష్కు ముందస్తు బెయిల్ మంజూరు చేసిన హైకోర్టు. తదుపరి విచారణ ఈ నెల పదహారుకు వాయిదా. ఈ నెల పదహారు వరకు అరెస్ట్ చేయొద్దని హైకోర్టు ఆదేశం. అన్ని పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకం సజావుగా అమలుపరచాలని కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. గురువారం మధ్యాహ్నం జిల్లా కలెక్టర్ కలెక్టరేట్లోని జిల్లా విద్యాశాఖ కార్యాలయాన్ని తనిఖీ చేశారు.